అందరికీ నమస్కారం. నేను మీ Madhire Ranga Sai Reddy. ఆంధ్రప్రదేశ్లో గతంలో ఉన్న వైసీపీ ప్రభుత్వమైనా ఈ రోజున కూటమి ప్రభుత్వమైనా అధికారంలో ఉన్నప్పుడు ఆత్మ పరిశీలన చేసుకోవడం చాలా అవసరం. అంతే తప్ప ఓడిపోయిన తర్వాత ఆత్మ పరిశీలన చేసుకుంటే ఎవరికి లాభం? మీ అధికారం తెచ్చుకోవడానికి ఆత్మ పరిశీలన చేసుకుంటున్నారు, కానీ అధికారంలో ఉన్నప్పుడు ఆత్మ పరిశీలన చేసుకుంటూ ప్రజలకు దగ్గర అవుతుందంటే ప్రజలకు సుపరిపాలన అందించే వెసులుబాటు ఉంటుంది. కాబట్టి ఈరోజు అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రధాన నాయకులు మీరు చేస్తున్న కార్యక్రమాలైతేమి, మీరు గతంలో ఇచ్చిన సూపర్ 6 పథకాల అమలైతేమి, అందులో ప్రజలు ఏమనుకుంటున్నారు, వాటికి సంబంధించి మీరు ఆత్మ పరిశీలన చేసుకోవడం చాలా అవసరం. ఎందుకంటే గతంలో రకరకాల సంక్షేమ పథకాలు ఇచ్చి ఇక నాకు తిరుగులేదు, ప్రజలంతా నాకు ఏకపక్షంగా ఓటేస్తారు అని చెప్పేసి ప్రజా వ్యతిరేకత ఉన్న ఎమ్మెల్యేలను ఇటు అటు మార్చి సిద్ధం సభలు రాష్ట్రం మొత్తం పెట్టి లాస్ట్కి చరిత్ర కని విని ఎరుగని రీతిలో 11 సీట్లకు పడిపోయారు. Why not 175 అన్నారు, చూశాం కదా. కాబట్టి ఆత్మ పరిశీలన అధికారంలో ఉన్నప్పుడే చేసుకోవాలి. ఈరోజు మొదటి ఏడాది ఉచిత గ్యాస్ సిలిండర్లు అని చెప్పేసి ఏడాది మొత్తాన్ని కలిసి ఒక సిలిండరే ఇచ్చారని ఒక ఆరోపణ ఉంది కూటమి ప్రభుత్వం మీద. అట్లాగే అన్నదాత సుఖీభవ, ఆడబిడ్డ అనేది 1500 రూపాయలు, అట్లాగే తల్లికి వందనం, ఆ పథకాలు జూన్ 12 అంటుండ్రు, జూన్ 10 అంటుండ్రు, ఇంకా తర్వాత అంటుండ్రు. ఇప్పటే ఫస్ట్ 1 ఇయర్ అయితే అమలుకు నోచుకోలేదు అని మనం గుర్తుపెట్టుకోవాలి. దానివల్ల ప్రజల్లో కొంత వ్యతిరేకత అయితే వచ్చింది. అట్లాగే ఎన్నికల హామీల భాగంగా 50 ఏళ్ళు నిండిన బీసీలకు పింఛన్, 50 ఏళ్ళు నిండిన బీసీలకు పింఛన్ ఇస్తామనేది అది ఇప్పటికీ ఊసేలేదు. అంటే ఎన్నికల ముందు ఏవైతే హామీలు ఉన్నావో అవి ప్రతి ఓటర్ని ప్రత్యక్షంగా పరోక్షంగా ఆకట్టుకున్నాయనే విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. దాని ద్వారా అఖండ మెజారిటీ అయితే వచ్చింది. కానీ ఈరోజు ఆ పథకాల అమలు కోసం ఆర్థిక పరమైన భారం అయితే ప్రభుత్వం మీద పన్నది. కానీ దానికి ప్రజలు ఏమనుకున్నారు, చంద్రబాబు నాయుడు గారు విజనరీ, సంపద సృష్టించైనా కూడా ఈ పథకాలు ఇస్తారు అని నమ్మి ఓటేశారు. కానీ ఈరోజు నిజంగా అది జరుగుతుందా అంటే ఆ స్థాయిలో పథకాల అమలు జరగట్లేదు. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా ప్రజలని ఆశ పెట్టారు, ఆశ అనేది చెడ్డది అని ప్రజలకి ఇంకా అర్థం కావట్లేదు. ఏ ప్రభుత్వమైనా వరాల జల్లిస్తుంది. ఈ ఉచిత పథకాలు ఎందుకు ఇస్తున్నారు అని ప్రజలు అర్థం చేసుకోలేకపోతున్నారు. కాబట్టి ఏదైతే మీరు హామీలు ఇచ్చారో ఆ హామీలు తొందరగా అమలు చేయండి. ప్రజలకి మీరు చేరువ కావాలి. మళ్ళీ కూటమి ప్రభుత్వం రావాలి, సుపరిపాలన అందించాలి. కాబట్టి ఇప్పటికైనా మీరు ఇచ్చిన హామీలు అమలుపరచండి. ధన్యవాదాలు.